బడిబాటలో భాగంగా బుధవారం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జిల్లా కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ఊరు మన బడిలో పాఠశాల నిర్మాణం పనులు ఆగిపోవడం బాధాకరమని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో ఇంజనీర్ తోనూ తాను మాట్లాడానని, త్వరలో చర్యలు చేపట్టి ఆగిపోయిన అభివృద్ధి పనులను తిరిగి ప్రారంభిస్తామని అన్నారు. ఈ విద్యా సంవత్సరంలో ప్రత్యేక శ్రద్ధతో విద్యా సంవత్సరం ఆరంభం నాడే యూనిఫారంలు, నోట్ పుస్తకాలు ఇవ్వడం ప్రభుత్వ శ్రద్ధకు తార్కాణమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఇప్పుడు మన ఊరు మన బడిలో అంటే గతంలోనే నిర్మాణ కార్యక్రమాలు చేపట్టబడినప్పటికీ కారణం ఏదైనా కానీ వర్క్ ప్రోగ్రెస్లో లేకపోవడంతో పనులన్నీ అర్ధంతరంగా ఆగిపోయి ఉన్నాయి బాబు. ఇవాళ ఈ పనులు అర్ధాంతరంగా ఆగిపోయి ఉండడంతో ఒకవైపు ఏదైతుందో గతంలో ఉన్న తరగతి గదులు తొలగించబడటం, నూతనంగా నిర్మాణం తలపెట్టినటువంటి గదులు నిర్మాణం పూర్తి చేసుకోలేకపోవటము, విద్యార్థులు ఎదుర్కొంటున్న అసౌకర్యాలు మనం గమనిస్తుంటే నిజంగా కూడా అంటే ఒక విధంగా ఆశ్చర్యం కలుగుతుంది, బాధ కలుగుతుందని చెప్పి అంటున్నా. ఇప్పుడే సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ అర్ధాంతరంగా నిర్మాణ పనులు ఆగిపోవటానికి కారణం ఏదైనా కానీ అవన్నీ కూడా వెనువెంటనే ఆరంభం అయ్యే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది one of the best school, girls high school. అంటే ఇది కేవలం Jagtial పట్టణానికే కాకుండా మొత్తం Jagtial జిల్లాలోనే ఇది ఒక గుర్తింపు పొందినటువంటి ఒక బాలికల హై స్కూల్ పాఠశాల. కావాల్సిన ఒక మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రత్యేకంగా చర్యలు చేపట్టడము, ఇలా దానికి అనుబంధంగా ఏదైతుంది వాళ్ళ అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇలా విద్యా సంవత్సరం ఆరంభింపబడటం, ఇలా విద్యార్థులకు కల్పించేటువంటి ఒక వారి స్కూల్ యూనిఫామ్స్ ఏదైతుందో గతంలో దాదాపు సగం విద్యా సంవత్సరం గడిచినా కానీ రాకపోతుండే, స్కూల్ బుక్సే కానీ ఇవన్నీ కూడా జాప్యమవుతుండే. కానీ ఈసారి ఆ విధంగా కాకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోని స్కూల్ బుక్సే కానీ స్కూల్ యూనిఫామ్సే కానీ విద్యా సంవత్సరం ఆరంభం నాటి కల్పింప చేయటం అంటే విద్య పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ తెలియజేస్తుంది. ఇలా విద్య ప్రాథమిక హక్కులో భాగం కావటము రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో దీన్ని అంటే వాస్తవంగా సంక్షేమ కార్యక్రమాల్లో అన్నింటికంటే ప్రధానమైనది విద్యగా భావించాలని చెప్పి అంటున్నా. ఇలా మనం సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఆర్థిక లబ్ధి అనుకూరుస్తామో అది తాత్కాలికం అది. కానీ విద్య అనేది శాశ్వతంగా మానవ జీవితాన్ని నిర్మాణం చేయగలిగేది, చేసేది విద్య. అటువంటి విద్య పట్ల మరి ప్రభుత్వం చూపెడుతున్న ఒక శ్రద్ధకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. స్థానికంగా Jagtial ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ సదుపాయాల కల్పనే కానీ నాకు ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నటువంటి అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ప్రత్యేకమైన శ్రద్ధతోని ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్గా ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్మాణం పూర్తి చేయబడి విద్యార్థులకు కావాల్సినటువంటి ఒక సౌకర్యాలన్నీ మెరుగుపరచడము, బోధనా సదుపాయం కల్పింప చేయటం ఇవన్నీ కూడా చేపట్టబడడం జరుగుతుందని చెప్పి మనం చేస్తాం.